హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొంచెం వర్క్ ఉండి ప్రీతి సర్వీస్ సెంటర్కి వచ్చానండి. అయితే మీకు కూడా వాళ్ళ సర్వీస్ అనేది చూపిద్దామని చిన్న వీలాగ్ చేస్తున్నానండి. చూడండి, నేను వెళ్ళినప్పటికీ ఒక కస్టమర్కి ఏదో బ్లేడ్ ప్రాబ్లం అంటే అండి, గ్రైండింగ్ ప్రాబ్లం ఉందని చెప్తే కస్టమరు వాళ్ళది టెక్నీషియన్ అది చూ చూస్తున్నాడు అనమాట. అయితే టెక్నీషియను నిజంగా అండి మొత్తం వాళ్ళకి ఏదైతే గ్రైండింగ్ ప్రాబ్లం అని చెప్పిందో కస్టమరు, వాళ్ళ చేత అల్లం ప్లస్ పచ్చిమిర్చి అనమాట, ఇవి రెండు తెప్పించి మొత్తం వాళ్ళ ముందే గ్రైండింగ్ కొట్టాడనమాట. అంగ చూడండి, కస్టమర్తోనే అల్లము ప్లస్ పచ్చిమిర్చి ఇవి రెండు మొత్తం వేసి మిక్సీలో వేసి వాళ్ళ ముందే గ్రైండింగ్ కొట్టి, అంగోండి వాళ్ళ ముందే గ్రైండింగ్ చేసి, అలా గ్రైండింగ్ చేస్తూ అసలు మిక్సీ ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా యూ ఎందుకంటే seven fifty watts thousand watts అని ఉంటాయి కదండి కొన్ని, అందుకని అసలు ఎట్లా పెట్టాలి, జార్స్ ఎట్లా పెట్టాలి, ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా గ్రైండింగ్ కొట్టాలి అంతా చూపిస్తున్నారండి మొత్తము. నాకైతే వీళ్ళ సర్వీస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనకి మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయండి, లేవని నేను అంటలేదు. బట్ ఇట్లా నాకు ఒక కంప్లైంట్ వచ్చిందంటే కస్టమర్ని సర్వీస్కి అని కస్టమర్ సర్వీస్ సెంటర్కి వెళ్తే మరీ ఇలా అయితే గ్రైండింగ్ చేసి చూపించే అంత బ్రాండ్స్ అయితే నాకు తెలియదండి. సో అందుకని నేను ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట, మీకు కూడా చూపిద్దామని. చూడండి, మొత్తం గ్రైండింగ్ మొత్తం చేసి చూపిస్తున్నారండి కస్టమర్కి. మీరు అనుకోవచ్చు, వీళ్ళు ఇంత డెమో ఇచ్చారు కదండి, ఇంత చూపించారు కదా, ఇంత గ్రైండింగ్ కొట్టారు కదా, సర్వీస్ ఛార్జెస్ కూడా తీసుకుని ఉండొచ్చు అని మీకు డౌట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి బ్రాండ్లోని సర్వీస్, బట్ ప్రీతిలో లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ అంటే అండి, అంటే వారంటీలో ఉన్న వారంటీ లేకపోయినా సరే మిక్సీలో అంట మనకి లేబర్ ఛార్జెస్ పడవంటండి. చాలా బాగుంది కదండి. నాకైతే వీళ్ళ సర్వీస్ అనేది చాలా బాగా నచ్చిందండి. మరి మీకు ఎలాగ అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే బ్లేడ్లు కూడా కంప్లీట్గా చేంజ్ చేసేసాడండి కస్టమర్ హ్యాపీనెస్ కోసం, మొత్తం బ్లేడ్లు చేంజ్ చేసి ఇచ్చారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.